వాటిలో మనం చూస్తే ఆదికాండము పదకొండు తొమ్మిదిలో ఏం చేస్తారంటే తెలుసా? ఆదికాండం పదకొండు తొమ్మిదిలో మనకు దేవుడితో పని లేదు, మనం ఏం చేద్దాం, ఆకాశమునంటే గోపురం కట్టుకుందాం, గోపురం ఎక్కి మనం ఎక్కడికి వెళ్దాం, పైకి వెళ్ళిపోదాం, లేదా పేరు సంపాదించుకుందాం కదండి. అంటే ఇంకా ఆకాశమునంటే గోపురం కట్టుకుందాం అనుకున్నారు వాళ్ళు. దేవుని ఉద్దేశం ఒకటి, వాళ్ళ ఉద్దేశం ఒకటి, అలాగనుకున్నారు. చివరికి ఏమైపోయింది, దేవుడు దిగి వచ్చి అక్కడ దాన్ని ఏం చేశాడంట, తారుమారు చేశాడు. అది ఆదికాండం పదకొండు తొమ్మిదిలో ఉంది, తారుమారు. తర్వాత రెండోది బబులోను మనం చూస్తాం. బబులోను ఎప్పుడంటే దానియేలు గ్రంథం ఒకటి అధ్యాయంలో బబులోను సామ్రాజ్యం అక్కడ ఆరంభమైంది. దానియేలు ఒకటో అధ్యాయంలో నెబుకద్నెజరు దానికి మొట్టమొదటి రాజు, బంగారం లాంటి, అంటే అంత విలువైన రాజు ఆయన, ఆ రాజ్యానికి బంగారం ఆయన తల, అంటే ఎంత విలువైన రాజు. బబులోను సామ్రాజ్యం ప్రపంచాన్ని ఏలుబడి చేసిన సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యం బబులోను రాజు కూడా ఏం చేశాడు ఒక రోజున, ఏం చేశాడు, పట్టణం చూసి ఇదంతా ఈ పట్టణం మహాపట్టణము, నా అధికారం నా బలం చేతి మహాపట్టణం కట్టబడింది కదా, దీని సౌందర్యం ఇదంతానే ఎప్పుడైతే గర్వించగానే దేవుని యొక్క స్వరం వచ్చేసింది. అతడు తరంబడి అడవిలోకి వెళ్ళిపోయి ఏం చేశాడంట, పశువులాగా ఏకలు వచ్చేసిన రెక్కలకి పక్షులాగా ఎట్లా వస్తే పశువుల మేత మేయటం మొదలుపెట్టాడు. అంటే రాజు అహంకారము తన గర్వము చేత తన గర్వించడం వల్ల దేవుడు పశువు లాంటి స్థానానికి అడవికి తోలివేయబడిన పరిస్థితి అయింది. ఎవరిది? బబులోను రాజైన నెబుకద్నెజరు. ఆ తర్వాత మన మూడో సామ్రాజ్యం ఉంది, రోమా సామ్రాజ్యం కూడా ప్రపంచ చరిత్రలో విర్రవీగుతూ వచ్చింది. క్రైస్తవులను పరిశుద్ధులను బహు భయంకరంగా హింసించింది రోమా ప్రభుత్వం కూడా. ఆ టైంలో మనం పరిశుద్ధులు చూస్తాం, సంఘం చూస్తాం. ఇది రోమా ప్రభుత్వం భయంకరమైన పరిపాలన. రోమా సామ్రాజ్యం కూడా ఏమైంది చివరికి, ఆ రోమా సామ్రాజ్యం కూడా పతనమైపోయింది, అది కూడా మా కనుమరుగైపోయింది సోమ రోమా సామ్రాజ్య ప్రభుత్వం. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాలు తర్వాత మనం చూస్తున్నాం ఇలాగా అయిపోతూ వచ్చాం. అయితే మనం ఈ యొక్క అధ్యాయంలో చివరిగా మనం చూస్తే ఇక్కడ రాయబడిన మాట చూస్తున్నాం చూడండి, నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభులైండ్రి, జనములన్నీ నీ మాయమంత్రం చేత మోసపోయి. అందుకే చివరిలో చూస్తే ప్రవక్తల యొక్క పరిశుద్ధుల యొక్క భూమి మీద వధించబడిన వారు తాను చేసిన దాన్ని బట్టి తిరిగి ఆ పట్టణానికి జరిగింది. అందుకే ఒక్క గడియలో అనేది పాడైపోయాను. కాబట్టి ఒక్క గడియలోనే, పదహారు వచనం చివరిలో ఉంది అదే పదం, పంతొమ్మిదో వచనంలో కూడా ఒక్క గడియలోనే అని. కాబట్టి ఇక్కడ మనం ఈ పట్టణం అలాగా పాడైపోయింది. ఇప్పుడు ఈ అధ్యాయం మొత్తం కూడా ఏం చూపిస్తుంటే బబులోను పట్టణంకు మహాదూత, వేరొక దూత వచ్చి అది ఇలాగ తెలియపోయింది, బబులోను కూలిపోయాను కూలిపోయాను. కూలిపోవడం ఏం చూపిస్తుంది? పతనం, పాడైపోవడం, చివరికి అది నిర్మూలం చేయబడి నశించిపోవడానికి చూపిస్తాం. ఈ బబులోను యొక్క వర్తక వ్యాపారం, బబులోనుకున్న ఎలాంటి పరిస్థితులు, పాపము, దానికి ఉన్న అసహ్యమైన ఉనికి పట్టు, ఇదంతా కూడా భయంకరంగా ఉంది. ఒక దినమున బబులోను నశించిపోయినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ పదిహేడు పద్దెనిమిది రెండు అధ్యాయాలు కూడా బబులోను గురించిన విషయాలు మనకు తెలుసు.